ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల జేఏసీ ఆధ్వర్యంలో సీపీఎస్ విద్రోహక దినం పాటించారు. మంచిర్యాల జిల్లా నస్పూర్లోని కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సీపీఎస్ విధానం రద్దు చేసి వెంటనే ఓపీఎస్ విధానాన్ని అమలుపరచాలని, ప్రభుత్వం ఉద్యోగుల పాలిట శాపంగా మారిందని, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా సెప్టెంబర్ ఒకటి రెండు వేల నాలుగు తర్వాత నియామకమైన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు.
Up, up, O P S! Up, up, O P S! Up, up, O P S! Scrap, scrap, C P S! Restore O P S! Scrap, scrap, C P S! Scrap, scrap, C P S!
ప్రాణాలైనా పెన్షన్ భిక్ష కాదు, పెన్షన్ భిక్ష కాదు, పెన్షన్ వేసే భిక్ష.
ఇటేం దొరుకుతుంది? మైక్ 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 కొంచెం ఓకేనా? ఓకే, చెప్పండి. చెప్పండి. ఏం కాదు.
బాబు, ఏదైతే ఒకటి తొమ్మిది రెండు వేల నాలుగులో పాత పెన్షన్ విధానాన్ని రద్దు చేసి ఈ యొక్క కాంట్రిబ్యూటరీ పెన్షన్ విధానాన్ని సిపిఎస్ను తీసుకొచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ప్రతి ఒకటి తొమ్మిది రోజు మేము ఈ యొక్క పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తున్నాము. ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి పోరాటం చేస్తూనే ఉన్నాము. కానీ ఇప్పటికి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా యొక్క గోడును ఆలకించడం లేదు. కాబట్టి ఏదైతే ప్రజాపాలన ప్రభుత్వం తన యొక్క ఎల ఎన్నికల ముందు మేనిఫెస్టోలో ఈ యొక్క సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను తీసుకొస్తామని చెప్పి చెప్పారు. ఇప్పటికి రెండు సంవత్సరాలైనా దాని గురించి ఆలోచించడం లేదు. కాబట్టి ఖచ్చితంగా ప్రజాప్రభుత్వం ఆలోచన చేసి ఈ యొక్క సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించే విధంగా వారి యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించాలి. ఒకవేళ కేంద్రం ఒప్పుకోకపోయినా రాష్ట్రము స్వేచ్ఛగా తన నిర్ణయాన్ని తీసుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తన నిర్ణయాన్ని తీసుకొని ఈ యొక్క సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను పునరుద్ధరించాలి telangana రాష్ట్రంలో అని చెప్పేసి అని మంచిర్యాల జిల్లా టీజేఏసీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ యొక్క ఉద్యమానికి, ఈ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యోగ మిత్రులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కార్మికులు, మీడియా మిత్రులు అందరికీ కూడా మంచిర్యాల జిల్లా టీజీజేఏసీ తరఫున శుభాభినందనలు తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా సిపిఎస్ రద్దయి ఓపీఎస్ పునరుద్ధరణ అయ్యే వరకు కూడా మా పోరాటం ఆగదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాము. మరియు మేము ఉద్యోగుల తరపున పోరాడి telangana రాష్ట్రాన్నే సాధించుకున్నాము. కాబట్టి సిపిఎస్ సాధించుకోవడము పెద్ద సమస్య కాదు. కాకపోతే రాష్ట్ర కమిటీ ఆలోచించి దీని మీద ప్రత్యేకమైన చర్య తీసుకొని ఈ ఒక్క ఇష్యూనే ముందు పెట్టుకొని దీని మీద పోరాటం చేస్తే ఖచ్చితంగా సిపిఎస్ రద్దయి ఓపీఎస్ వస్తుంది. అది మన జిల్లా నుంచే మనమే మొదలుపెట్టి సిపిఎస్ మీదనే పోరాటం చేయాలని చెప్పి రాష్ట్ర కమిటీ మీటింగ్లో రాష్ట్ర కమిటీకి తెలియజేసి మంచిర్యాల జిల్లా తరఫున సిపిఎస్ రద్దయి ఓపీఎస్ వచ్చే వరకు కూడా విశ్రమించమని చెప్పేసి అని మరొకసారి అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి దీంట్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి టీజేఏసీ మంచిర్యాల తరఫున శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మనందరికీ తెలుసు, telangana రాష్ట్రం ప్రభుత్వ ఉద్యోగులు భారతదేశంలోనే అత్యుత్తమమైనటువంటి పని విధానంతో, అత్యుత్తమమైన పని గంటలతో ఇవాళ మనం ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అన్ని పథకాల్లో కూడా ముందంజలో ఉన్నాం. మేము ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ముప్పై ఏళ్ళు ప్రభుత్వ ఉద్యోగం చేసిన తర్వాత ఉద్యోగ ఉపాధ్యాయులు పెన్షన్ లేకుండా భిక్షగాళ్ళుగా ఇవాళ రోడ్డు మీదకి వచ్చేటువంటి పరిస్థితి చూస్తా ఉన్నాం. గత ఐదారు సంవత్సరాల నుంచి పదవీ విరమణ పొందినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులను చూస్తుంటే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ప్రభుత్వ ఉద్యోగి ఉపాధ్యాయుడిగా నియామకమైనప్పుడే మాకు కొన్ని సర్వీస్ రూల్స్ ఉంటాయి. ఉద్యోగం తప్ప మరో ఏ విధమైనటువంటి పనులు మేము చేసుకోవడానికి ప్రైవేట్ పరంగా కానీ ఎలాంటి పనులు చేసుకోవడానికి మాకు అనుమతులు ఉండవు. దీన్ని దృష్టిలో పెట్టుకునే ఉద్యోగ ఉపాధ్యాయులు పదవీ విరమణ పొందిన తర్వాత ఇదే గౌరవాన్ని సమాజంలో వాళ్ళు పొందాలి. వారు ప్రభుత్వ ఉద్యోగుల గుర్తింపు పొందినప్పుడు ఎంత గౌరవంగా ఉంటారో పెన్షనర్లుగా కూడా అదే గౌరవం ఉండాలనేటువంటి గతంలో ప్రభుత్వాలు నిర్దేశించినటువంటి వాటికి అనుగుణంగా ఇవాళ లక్షలాది మంది పెన్షనర్లు మన మధ్యలో ఉన్నారు. ఇవాళ ఇరవై ఏళ్ల క్రితం అపాయింట్మెంట్ అయినటువంటి వారికి పెన్షన్ లేకపోవడం అనేటువంటి నిజంగా దురదృష్టకరమైనటువంటి విషయం. ఇవాళ మీరు చూస్తా ఉన్నారు, పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మా జీతాలు పెరగకపోయినప్పటికీ కనీసం మేము రిటైర్మెంట్ అయిన తర్వాత అరవై ఏళ్ల వయసులో మా విద్యా ఉద్యోగులకి ఏదైతే రక్షణగా ఉంటుంది అనుకుంటున్నామో, ఆరోగ్యపరంగా కానీ ఇంకొకరి మీద ఆధారపడకుండా కానీ మరొకరిపై చేయి సాచకుండా ముందుకు వెళ్ళేటువంటి విధంగా మా పెన్షనర్లకి మళ్ళీ పాత పెన్షన్ విధానంతో ఉద్యోగ ఉపాధ్యాయులకి భద్రత కల్పించాలనేటువంటి చేస్తున్నటువంటి దీనికి మీ అందరూ కూడా సహాయక సహకారాలు అందించాలి. ఈ ప్రభుత్వం ఏదైతే మనకు మేనిఫెస్టోలో పెట్టి హామీ ఇచ్చినారో దానికి అనుగుణంగానే పాత పెన్షన్ పునరుద్ధరించి ఉద్యోగుల మనోభావాలను దెబ్బతినకుండా ఉద్యోగులకు రక్షణగా మేము ఉన్నాము అనేటువంటి మా కుటుంబాలకి అండగా ఉండాలనేటువంటిది మరొక్కసారి మీడియా మిత్రుల ద్వారా కోరుకుంటూ.